కొన్ని సజెషన్స్ నాకు చెప్పాడు, సార్ ఈ విధంగా చేస్తే మనకు రెవెన్యూ ఇంప్రూవ్ అవుతుంది, ఈ విధంగా చేస్తే రెవెన్యూ తగ్గుతుంది అని చెప్పేసి అవన్నీ చూ కాబట్టి అందరూ చెప్పినట్టుగా రామరాజు మంచి వర్కరు, మంచి కమిట్మెంట్తో ఉన్న లీడరు. కాబట్టి మనం అందరము ఇప్పుడు ఈరోజు ఆయన రిటైర్ అవుతాం.
నా రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చేసినటువంటి ఎస్సీ గారు గారు పిలవ పిలవంగానే వచ్చిన డిఎస్పి గారు, తర్వాత బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జావేద్ గారు, అలాగే యూనియన్ లీడర్లు ఎస్ఓ గారు, వేదికను అలంకరించిన అధికారులందరికీ నా నమస్కారాలు. అలాగే నా స్నేహితులు, నాతో పనిచేసిన వారు, తర్వాత ఓఎండ్ఎం స్టాఫ్, తర్వాత నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మరి పిలవంగానే ప్రతి ఒక్కరూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి నా స్నేహితులకు వాళ్ళందరికీ కూడా, స్నేహితులకు స్నేహితురాళ్ళకి, ఎందుకంటే ఆమె నా క్లాస్మేటు, మెడికల్ డిపార్ట్మెంట్, ఆమె కూడా పిలవంగానే వచ్చింది. అలాగే చాలామంది ఇక్కడికి విచ్చేసి ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. ఏది ఏమైనా నేనైతే సిన్సియర్గా ఉండాలి. మనం సిన్సియర్గా ఉంటేనే మనకు గుర్తింపు వస్తుంది అనేది ఒకటి మైండ్లో ఫిక్స్ చేసుకున్నాను. నిజంగా కష్టపడాలి, కష్టపడి పని చేయాలి, మనం పది మందికి సహాయం చేయాలి. ఇవి కొన్ని నేను పెట్టుకున్నటువంటి మనసులో పెట్టుకున్నాను, వాటిని స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాను. మనల్ని కోరి ఎవరైనా మన దగ్గరికి వచ్చి సహాయం కోరితే వాళ్ళకి చెయ్యాలి. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి అనేటటువంటి పట్టుదల ఎక్కువగా ఉంది నాలో. అది ఫెయిల్ అవుతామా పాస్ అవుతామా సెకండరీ, కానీ చెయ్యాలి, చెయ్యాలి వాళ్ళకి అనేటటువంటిది. మరి చాలామందికి నేను చేశానని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో అభిమానాన్ని ఈరోజు ఈ రిటైర్మెంట్ ఫంక్షన్లో నాకు చూపించారు అందరూ. చాలా అసలు చాలా సంతోషపడినాను. నేను అసలు ఊహించను కూడా ఊహించలేదు ఇంత ఘనంగా మరి ఈ కార్యక్రమాన్ని జరిపి దిగ్విజయంగా చేశారు. ఏది ఏమైనా మనం కష్టపడి పనిచేయాలి అనేది మాత్రం నా మనసులో ఎప్పుడూ ఉంటుంది. యూనియన్ యూనియనే, వర్క్ వర్కే. నువ్వు యూనియన్ లీడర్గా ఉంటే పని చేయకూడదు అనేది చాలా తప్పు. చాలా మందిలో ఈరోజు ఓపెన్గా చెప్తున్నాను, యూనియన్ నాయకులుగా కొనసాగే వాళ్ళు పని నుంచి తప్పించుకుంటున్నారు.
మనకు అన్నం పెట్టేటటువంటి సంస్థను ముందు మర్చిపోకూడదు. ముందు మనం పని చేయాలి. మనం మనం ఈరోజు జీతం తీసుకుంటున్నాము అని అంటే మన సంస్థ వల్ల తీసుకుంటున్నాము. ముందు ఆ సంస్థకు న్యాయం చేయాలి. కానీ ఒక నాయకత్వాన్ని అడ్డం పెట్టుకొని పని చేయకుండా నెల నెల ఒకటో తారీఖు జీతం తీసుకుంటే ఇంకా దాన్ని మించిన పాపం ఇంకొకటి ఉండదని నా ఉద్దేశం. కాబట్టి సంస్థ కోసం కష్టపడాలి, ప్రతి ఒక్కరూ కష్టపడాలి. ఆ సంస్థ ఉంటేనే మనం బాగుంటాం, మనం బాగుంటేనే మన ఫ్యామిలీ మెంబర్స్ బాగుంటారు. నేను ఒకప్పుడు కొత్తలో, పెళ్ళైన కొత్తలో ఒక్క పూటనే భోంచేసినాము. అంత కష్టపడి వచ్చాను. నాకు ఉద్యోగం రాకముందుకే పెళ్ళి అయిపోయింది. చాలా ఆర్థిక ఇబ్బంది ఉండేది. ఒక్క పూట భోంచేసేవాళ్ళు నేను నా భార్య కొని తినేవాళ్ళు. సో అక్కడ అంత కింది స్థాయి నుంచి నేను రాగలిగినానంటే నాకు ఈ ఉద్యోగము, నాకు ఈ ఉద్యోగమే నాకు ఈ ఉద్యోగమే నన్ను ఈరోజు ఇంత స్థాయికి ఎదిగింది. ఈ ఉద్యోగమే నన్ను సంఘంలో ఒక హోదాలో నిలబెట్టింది. ఈ ఉద్యోగమే నా భార్య పిల్లలు సుఖ సంతోషాలతో వాళ్ళు వాళ్ళు కూడా మంచి చదువులు చదివి ఉన్నత స్థాయికి ఎదిగారంటే ఈ ఉద్యోగమే. సో ఒక ఉద్యోగి యొక్క మొత్తం చరిత్ర అంతా వాళ్ళ యొక్క ఫ్యామిలీ చరిత్ర డిపెండ్ అపాన్ ఆయన మీదే ఆధారపడి ఉంటుంది. సో ఆ ఉద్యోగం ఎలా వచ్చింది? ఒక సంస్థ నుంచి వచ్చింది. మరి ఆ సంస్థను అందుకే మీరు గమనించారో లేదో, నా ఇన్విటేషన్ కార్డు మీద ఏ దేవుని బొమ్మ వేయలేదు నేను, నా సింబల్ వేసాను. నా కార్డు మీద కూడా డిపార్ట్మెంట్ సింబల్ మాత్రమే వేసాను, దేవుని బొమ్మ వేయలేదు నేను. ఎందుకంటే దైవంలాగా నేను భావించాను, దైవంలాగా భావించాను. అంటే దేవుని మీద నాకు భక్తి లేదని కాదు, అంతకన్నా ఎక్కువ మనల్ని పోషిస్తున్నటువంటి మన సంస్థ. మరి అలాంటి సంస్థ ఎక్కడే కానీ కుంటుపడకుండా చూసుకోవాలి, చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద, ఉద్యోగస్తులందరి మీద ఉంది. అలా చేయగలిగిన నాడే మనం సంతోషంగా ఉంటాం. మనం సంతోషంగా ఉంటే మన భార్య పిల్లలు కూడా సంతోషంగా ఉంటారు అనేది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఆ సంస్థ మునిగిపోతుంది అంటే నువ్వు కూడా మునిగిపోతావు, నువ్వు మునిగిపోయిందంటే నీ భార్య పిల్లలు కూడా మునిగిపోతారు. కాబట్టి సంస్థ అభివృద్ధి కోసము ఎంత కష్టమైనా సరే చెయ్యాలి అనేటటువంటిది ప్రతి ఒక్కరిలో అది రావాలి. ఇంకా చాలా మందిలో రాలేదు, రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వెంకటేశ్వర గారు ఇందాక చెప్పారు, ఏదో ఏ ఇలా స్మార్ట్గా ఉండడానికి కారణం ఏమి ఏం లేదు, నేను మామూలుగానే కామన్గా ఉన్నాను. కాకపోతే నాకు ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినా నేను ఈజీగానే తీసుకుంటాను, సీరియస్గా తీసుకోను. నేనేం అంత అనారో ఆరోగ్యవంతుని కాదు, ఎందుకంటే కరోనాతో ఫైట్ చేశాను. ఆ టైంలో నేను యోగా చేసేవాడిని, యోగా క్లాసెస్కి అటెండ్ అయ్యేవాడిని. అయినా కూడా కరోనా అటాక్ అయింది. అంటే కరోనాకి ఏం తెలియదు కదా, వీడు యోగా చేస్తాడు, వీడు జిమ్ముకు పోతాడు, వీడి వీడి దగ్గరికి పోకూడదు అనేది కరోనాకి ఏం లేదు. కానీ ఆ టైంలో కూడా నేను కరోనా వల్ల ఇబ్బంది పడ్డాను. అదేదో సినిమాలో అన్నట్టు అంచు దాకా పోయి వచ్చాను అనమాట. అంటే గట్టెక్కాను, అది ఎలాంటి సమస్య లేకుండా వచ్చాను. సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి, వాటిని ఎట్లా అధిగమించాలి అనేది ఆ వయస్సు మీద పడే కొద్దీ అనారోగ్య సమస్యలు సహజం. కానీ వాటిని ఎట్లా అధిగమించాలి, ఏం తీసుకుంటే ఎలా అధిగమిస్తాం అనేది కొద్దిగా శ్రద్ధ చూపితే అందరూ ఆరోగ్యవంతులే. ఎవరైతే నెగ్లెక్ట్ చేస్తారో వాళ్ళు అనారోగ్యవంతులుగా మిగిలిపోతారు, అంతే. అదొక్కటే సూత్రం, అంతే తప్ప వేరే సూత్రం ఏమీ లేదు. కాకపోతే అదే టైంకి తినడం, టైంకి చేయాల్సినటువంటి పనులన్నీ చేయడము, శారీరకంగా శరీరాన్ని ఎప్పుడూ కూర్చోబెట్టకూడదు, పడుకోబెట్టకూడదు. శారీరక కష్టం అనేది ఎవరైతే చేస్తారో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఇది ఒక్కటే సూత్రం, ఇంకా వేరేది ఏం లేదు. శరీరానికి శ్రమ ఎవరైతే పెడతారో వాడు ఆరోగ్యంగా ఉంటాడు, అంతే. ఇంకా అదే అదే కొటేషన్, అదే ఫైనల్, ఇంకా వేరేది ఏమీ లేదు. కాబట్టి ఆ విధంగా నేనైతే ప్రస్తుతానికి ఎలాంటి అనారోగ్యం అయితే ఏం లేదు, హ్యాపీగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను. అలాగే మా పిల్లలు కూడా వెల్ సెటిల్డ్, వాళ్ళు కూడా హ్యాపీగా సెటిల్ అయిపోయారు. కాబట్టి నాకైతే ఎలాంటి సమస్యలు లేవు. ఈ రిటైర్మెంట్ వలన రిటైర్మెంట్ యొక్క తదుపరి పీరియడ్ కూడా నేను హ్యాపీగా ఉంటాను, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఏదేమైనా ఈ సమావేశానికి వచ్చి ఇంతమంది నేను పిలవంగానే నా మీద గౌరవంతో హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Retire అయినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని శ్రీ ఉమాపతి సార్ వారు పివి రామరాజు సార్ గారికి పూలమాలతోనూ సత్కరిస్తూ ఉన్నారు. రిటైర్మెంట్ సందర్భాన్ని తదుపరి తదుపరి సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ సార్ ఉన్నారు. డిఎస్పి సార్ వారు డిఎస్పి సార్ వారు మహబూబ్ బాషా సార్ వారు సన్మాన గ్రహీతను శాలువాతోను సన్మానిస్తున్నారు. ఆ తదుపరి senior accounts officer Shri J Chinnaragulu sir వారు ఆ శ్రీ.